Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. నేను మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ నేనైతే అంత స్వీట్ లవర్ కాదు, బట్ డబల్ కా మీఠా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ కొంతమందికి కొన్ని ఫేవరెట్స్ ఉంటాయి కదా, నాకైతే ఇది చాలా ఫేవరెట్ అనమాట. అండ్ ఇంకా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇంకా నేను ఒక 7 to 8 bread pieces అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే సైడ్స్ కూడా ఏం కట్ చేయడం లేదు. అండ్ చాలామంది అయితే ఆ బ్రౌన్ ఉన్న సైడ్ లేయర్ కూడా తీసేస్తారు, బట్ నేను అదేం తీయడం లేదు. జస్ట్ అవంతా మంచిగా 4 పార్ట్స్గా కట్ చేసేసుకున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఇంకా ఆ తర్వాత ఇంకా మీకు కావాలి అంటే మొత్తం నెయ్యిలోనే ఫ్రై చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే సేమ్ అలానే వేసాను అనమాట. అండ్ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. చూస్తున్నారు కదా, నెయ్యి కూడా నేను ఎక్కువగానే వేసాను. అండ్ ఇవి రెండు మంచిగా ఇంకా కొంచెం వేడయ్యేంత వరకు ఉంచిన తర్వాత ఇందులో అయితే ఇంకా మనం ఏదైతే బ్రెడ్ పీసెస్ ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవడమే అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఫ్రై అనేది చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఒకవేళ మీరు కనుక నార్మల్గా ఫ్రై చేస్తే మాత్రం మనం ఏదైతే పాలు పోసి షుగర్ సిరప్ వేస్తామో ఆ టైంలో అది చాలా మెత్తగా అయిపోతుంది. చాలామంది అలానే చేస్తారు, అస్సలు బాగోదండి అలా మెత్తగా చేస్తేను. అండ్ చూస్తున్నారు కదా, నేనైతే ఆ ప్యాన్లో పట్టేంత వరకు ఫస్ట్ అయితే వేసేసి ఇంకా అవన్నీ ఫ్రై చేస్తున్నాను. మంచిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకోవడమే, చాలా సింపుల్. బట్ మీరు ఓపిక్గా చేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది డబల్ కా మీటా. అండ్ ఇంకా అలా ఒక్కొక్కటి మంచిగా తిప్పేసుకోవడమే అనమాట. అండ్ చూసారు కదా, ఒక సైడ్ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. అసలు ఆ కలర్ చూస్తేనే చాలా టెంప్టింగ్ ఉంది కదా. సో అలా ఫ్రై అవ్వాలన్నమాట, ఈవెన్గా ఫ్రై అవ్వాలి. కొంతమంది అన్ఈవెన్గా చేస్తారు, అంటే సైడ్స్కి మాత్రం చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మధ్యలో మాత్రం తెల్లగా అలా ఉంటాయి. చాలా వరకు అలా చేస్తారు. అలా చేస్తే మాత్రం మీకు డబల్ కా మీటా మెత్తగా వస్తుంది. సో అందుకని చెప్తున్నాను. అండ్ ఇంకా కిందదైతే నాకు అంత ఫ్రై అవ్వలేదు, మళ్ళీ నేను ఫ్రై చేశాను. చూస్తున్నారు కదా, ఇంత ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది డబల్ కా మీటా. సో ఎక్సెస్ ఆయిల్ అంతా అందులో వేసేసి ఇంకా మిగతావి కూడా వేసేసుకొని అన్నీ ఇందులో ఫ్రై చేసేసుకోవడమే అనమాట. నేనైతే నాకు ఒక 3 టైమ్స్ are 4 times అలా నేనైతే ఫ్రై చేసుకున్నాను. అండ్ మీరు ఇంకా పెద్దది పెట్టేసుకుంటే మాత్రం ఒక 2 టైమ్స్లో అయిపోతుంది. సో ఇంకా చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అయ్యాయో. చల్లారిన తర్వాత అయితే మంచి క్రిస్పీగా అవ్వాలి. అండ్ ఇంకా ఆ తర్వాత మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్న మిల్క్ ఇందులో యాడ్ చేయాలన్నమాట. అప్పుడు ఈ క్రంచీ క్రంచీగా ఉన్నవంతా కొద్దిగా సాఫ్ట్ అవుతాయి. సో పాలు పోసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes ఇవి పక్కన పెట్టేసేయాలి. అప్పుడు కొంచెం చాలా స్మూత్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా చాలా అప్పటికే టెంప్టింగ్గా ఉంది తీసుకొని తినేయాలనిపించి. బట్ ఇంకా ఈ తర్వాత నేను సిరప్ అయితే చేస్తున్నాను. ఇందులో అయితే నేను 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ మీ స్వీట్కి సరిపడా అయితే వేసుకోండి, ఎందుకనంటే నార్మల్గా కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు, కొంతమంది చాలా తక్కువ తింటారు. సో నేను 2 కప్స్ వేసాను. అండ్ అందులో 1 కప్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇది ఇంకా మనం వాటర్ వేసిన తర్వాత ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి వాటర్ లాగా అయిపోవాలి. అండ్ ఇంకా తర్వాత అలా కొద్దిసేపు కలిపిన తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు వైట్గా ఉన్న సిరప్ అంతా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఇంకా మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఇందులో అయితే నేను ఆ టైంలో కొద్దిగా ఇలాచీ అయితే వేసాను. అండ్ కొంతమంది పైన పొట్టు కూడా వేయరు, నేనైతే వేసాను. అంటే అది కూడా అందులో బాయిల్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుందని. ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే కొద్దిగా నేను కలర్ అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. అది మీ ఇష్టం, ఇది ఆప్షనల్ అనమాట. సో నేనైతే యాడ్ చేశాను. అండ్ ఇంకా ఆ తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మన బ్రెడ్ అను పాలు ఉన్నాయి కదా, సో ఇంకా అందులో అయితే ఈ సిరప్ని కూడా యాడ్ చేయాలి. ఇంకా ఇది వేసిన తర్వాత కొద్దిసేపు అయితే అలానే ఉంచాలన్నమాట. అప్పుడు మనకి కొంచెం ఆ బ్రెడ్ పీసెస్ ఈ సిరప్ని అనేది పీల్చుకొని బ్రెడ్ అనేది చాలా స్మూత్ అయిపోతుంది. అండ్ ఇంక ఈలోపు మనమైతే ఇంకొక పాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ బాదంని అయితే ఫ్రై చేసేసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత జీడిపప్పు అండ్ పిస్తా కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. పిస్తా అయితే ఆప్షనల్, ఎందుకంటే అది ఫ్రై అయితే చేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. సో ఇంకా నేనైతే నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసి ఇంకా మంచిగా బ్రెడ్ మీద అయితే వేసాను అనమాట. ఇది ఇలా తినడం కన్నా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా please do like, share and subscribe my channel. Bye bye.